Hi Hi friends, నేను Ashanivas official.
hi.
ఫ్రెండ్స్, ఈరోజు మా మా పాప పేరు చెప్పలేదు కదా, మా పాప పేరు చంద్రహాసిని, హాసిని అంటాం మేమందరం. హాసిని ఈరోజు అనమాట ఉప్మా చేస్తుంది తన చేతులతోటి. ఏది చూపిరా, కలుపుతూ వేయించుతున్నావా ఫస్ట్గా?
ఉమ్,
వేయించు, తర్వాతకి వేగింది కదా మంచిగానే, పక్కన పెట్టేసి తాలింపు పెట్టేద్దామా?
ఉమ్, ఉమ్,
సరే, ఈరోజు ఉప్మా అనమాట. మా హాసినితోటి మేము ఉప్మా చేపిస్తున్నాము. హాసిని, ఆయిల్ పోస్తావా? కళాయి పెట్టేసావా?
ఉమ్.
పెట్టేసినా? ఓకే, ఆయిల్ పోసేసే. ఈ చిట్టు పట్టుకొని పోయి ఆయిల్ పోసేసే అమ్మా.
కొంచెం
ఓకే, ఎన్ని రెండు మూడు చిట్లు ఉంది.
ఉమ్,
ఓకే, కొన్ని ఒక చెంచాడు. ఫస్ట్ ఏమేస్తావు?
ఆవాలు.
ఆవాలు వేసి, జాగ్రత్త. తర్వాతకి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసినాం కదా, వేసేసే.
ఉమ్,
ఓకే, జాగ్రత్త, మీద పడతాయి. ఓకే, ఇది దోరగా వేగాలి. హాసిని, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తర్వాతకి ఏమేస్తావు?
జీలకర్ర.
జీలకర్ర. ఇది నలుపు, మంచిగా నలిపి వేయాలి. వేసేసే వేసే. ఓకే, తర్వాతకి కరివేపాకు లేతది, మన చెట్టుదే కదా, బాగుంది, నువ్వే కోసుకొచ్చావు కదా వెళ్ళి.
కరివేపాకు. ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే అంత వద్దు, ఒక రెండు మూడు ఉంచు, మనం వేరే కూరలోకి ఉంచుకుందాం పక్కన. ఇది వేసేసే, ఇది చాలు. ఒక రెండు మూడు రెమ్మలు అంతవరకు వేసేసి దుయ్యి అదంతా మంచిగా.
చిల్డ్రన్స్ ఇవి పెడతారు.
హాసిని, కరివేపాకు వేస్తున్నావా?
ఉమ్,
ఓకే, అయితే నువ్వు చిన్నప్పుడు వెయ్యి కరివేపాకు అందులో వేసి తిప్పు, వేసే జాగ్రత్త, మీద పడతాయి. కలుపు కలుపు, గంటతో కలుపు మొత్తం నీట్గా, జాగ్రత్త, తగ్గి మంట తగ్గి. పక్క నుండి తెప్పిస్తే బాగానే చేస్తుంది నా కూతురు. ఓకే, దోరగా వేగినాయి కదా, మనం ఏం చేద్దామంటే ఎసరు పోసుకుందాం. ఓకేనా?
ఉమ్,
అయితే ఈ లోటాతోటి ఉప్మా మనం కొలిసి పోసాం కదా, దీనడు దీనడు మళ్ళీ సగం పోసాం అనమాట. అయితే నువ్వేం చేయాలా, దీంతో రెండు లోటాలు మళ్ళీ ఇంకొక లోటా ఎక్స్ట్రా పోయాలి. అప్పుడు అంటే మూడు లోటాలు ఎసరు పోయాలి. ఓకేనా?
అవుతాను.
వాటర్ పోస్తున్నావా? పోయి తల్లి, జాగ్రత్తగా పోయి.
ఉమ్,
అట్లా ఇంకొక రెండు పోయి,
ఉమ్. మూడు మూడు మూడు.
రెండు, ఇంకొకటి పోయి, మూడు. ఓకే, సరిపోతుంది అనమాట. ఇక ఇందులో ఉప్పు వేసుకో, ఆ ఉప్పు డబ్బా తీసుకురా. అయితే ఎంత వేస్తావు? పెద్ద దాంతో రెండు చెంచాలే.
ఉప్పు చూపి. ఓకే, ఇంకొకటి చాలు, ఎక్కువైతే తినలేము.
కొంచెం అంతా
కొద్దిగా వేస్తావా? ఏమో మళ్ళీ కష్టమైతే వద్దు వద్దు. చాలులే. ఓకే, మరిగేటప్పుడు చూసుకోవచ్చు. ఇంకా దీని మీద మూత పెట్టేసేనా? మూత పెట్టేసినావు కదా, పెద్ద మంట పెట్టేసాయి, మంచిగా మరిగిద్ది. ఇది ఒక ఐదు నిమిషాలు మరిగిద్ది. ఈలోపు చిన్నప్పుడు నువ్వు ఉప్మాని ఏమనేదానివి? ఉప్పమ్మ అనేదానివి. నీకు తెలియ గుర్తులేదా? నేను ఉప్మా తయారు చేస్తే అమ్మ ఉప్పమ్మ తయారు చేసినవా కొంచెం పెట్టు అనేదాన్ని నువ్వు. నీకు గుర్తులేదు, నాకు బాగా గుర్తు. అయితే ఈరోజు నా కూతురుతోటి ఉప్పమ్మ తయారు చేపిస్తున్నా ఫ్రెండ్స్.
ఉప్పప్ప కాదులే అమ్మా.
అన్నావు మంచినీళ్ళు ఏమనేదానివి చెప్పు?
పువ్వ పువ్వ పువ్వా.
పువ్వా కాదు, ఉవ్వా అనేదానివి. చాలా మంది పిల్లలు లాలా అంటారు, కానీ నువ్వు ఉవ్వా అనేది, అమ్మ ఉవ్వా అయ్యి ఉవ్వా అయ్యి అనేదానివి. ఈరోజు నువ్వు ఉప్పమ్మ తయారు చేస్తున్నావు మన ఇంట్లో. హాసిని, ఉప్మా మరుగుతుందా తల్లి? మూతది ఆగా పట్టుకడతది నాన్న. ఎసరు మరుగుతుంది కదా, మూతది మంచిగా. ఓకే, మరుగుతుంది కదా. అయితే నువ్వేం చేయాలంటే ఇప్పుడు స్లోగా ఆ ఉప్మా రవ్వ ప్లేట్లో పోసుకున్నావు కదా, జాగ్రత్తగా ఉండలు కట్టకుండా పోయాలి. ఒక్కసారే పోయొద్దు అబాక్కున, ఓకేనా? స్లోగా కలుపుతూ ఉండాలి. పొయ్యి సిమ్లో పెట్టుకో, నేను పోస్తూ ఉంటాను, నువ్వు స్లోగా కలుపుతూ ఉండు. మంచిగా కలుపు, మంచిగా నీట్గా జాగ్రత్తగా కలుపు, గుండ్రంగా కాదు అమ్మా, అట్లా స్లోగా కలపాలి, ఓకేనా? కలుపు కలుపు కలపాలి మంచిగా. నా కూతురికి ఏంటంటే ఉప్మా ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం నేను నా చేతితో పోస్తున్నాను అనమాట, తనకి పోసుకోవటం రాదు కాబట్టి. ఓకే, కలుపునాను మంచిగా కలుపు, జాగ్రత్త, ఉండలు కలప కట్టకుండా కలపాల. ఉప్మా అయితే మంచిగా కలిపేసింది. మూత పెట్టేనానా అమ్మా, చిన్నగా మూత పెట్టేసి మంచిగా సిమ్లో పెట్టేసుకో. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసేయి, మంచిగా మెత్తగా ఉడికిద్ది అనమాట, ఓకేనా? ఐదు నిమిషాల్లో ఉడికిద్ది చిన్నగా. తెలుసుకో ఎప్పుడైనా ఉప్మా ఎలా చేయాలా, వంట ఎలా చేయాలా, కూరలు ఎలా చేయాలా, కొంచెం నేను చెప్పినవన్నీ మంచి గుర్తుపెట్టుకో, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మీ ఆయన దగ్గర పోయినప్పుడు నువ్వు మర్చిపోయినావు అనుకో, మీ మమ్మీ వంట చేయించింది నువ్వు అన్నీ మర్చిపోయినావా అని అంటాడు, అర్థమైందా? అది ఓకేనా? అన్నీ మంచిగా గుర్తుపెట్టుకో.
మరి.
హాసిని అయిందా? మూతది అమ్మా. ఉప్పమ్మ ఉప్పమ్మ అయిందా అమ్మా? ఆ మూత పక్కన పెట్టుకొని మంచిగా ఒకసారి కలకలుపు, మంచిగా ఉడికింది. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి కలగలుపు ఒకసారి జాగ్రత్తగా పటకారు పట్టుకొని మంచిగా కలపమ్మ, అడుగు నుంచి కలపాలి.
ఎత్తి నా మొ నా మొక్కలు వేసావు. ఒక్క దెబ్బకి ఒక్క నెట్టు నెడితే నా మొఖాన్ని పడిద్ది.
ఉమ్.
అప్పకప్పే అట్లా కాదు కలిపేది, నేను కలిపి చూపిస్తాను.
ఉమ్.
దేవా, ఇది చూడు, ఇది చూడు, ఇది ఉంది కదా, గట్టి పట్టుకో పట్టుకారు. ఒకసారి నేను పట్టుకొని చూపించాను కదా, కలుపుకో అట్లనే.
ఉమ్. ఉమ్.
అడుగు నుంచి తీయాలి మంచిగా. పాపం తను ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఏ వంట అయినా సరే తనకి ఎప్పుడు చిన్నతనం నుంచి నేను ఎప్పుడూ ఏ వంట నేర్పించలేదు.
ఉమ్.
కనీసం ఇల్లు ఊడవటం కూడా సరిగా రాదు. అట్లా కొట్టకూడదు, శబ్దం చేయకూడదు.
ఉమ్.
ఏంటంటే నేను చేపిస్తుంటే తను చేస్తుంది, దానికి నేర్చుకోవాలి, వంట నేర్చుకోవాలని మూత పెట్టేసాను.
ఉమ్.
అయితే ఉప్మా అయితే మొత్తానికైతే అయిపోయింది ఫ్రెండ్స్. తన చేతులతోటి చిన్నప్పుడు ఉప్పమ్మ ఉప్పమ్మ అనేది అదైతే తనతో చేపించేశాను, బాగానే చేసింది. హాసినమ్మ మూత పెట్టేసి తల్లిగా. ఓకే, బోర్లు ఇచ్చేసి. ఓకే, ఉప్మా అయితే ఈ విధంగా తయారు చేసింది మా హాసిని గారు. ఫ్రెండ్స్, చిన్నతనంలో ఉప్పమ్మ ఉప్పమ్మ అనేది నా చుట్టూ తిరుక్కుంటూ అమ్మ ఉప్పమ్మ పెట్టు అనేది, ఆ ఉప్పమ్మనే తన చేతులతోటి ఇన్ని రోజులకి ఫస్ట్ టైం నేనైతే తయారు చేపించాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, మంచి వాసనే వస్తుంది, కమ్మటి వాసన. ఓకే ఫ్రెండ్స్, తనకి కామెంట్స్ పెట్టండి. నా కూతురు చిన్న చిన్న వంటలు అయితే తనతో చేపిస్తున్నాను నేనైతే, ఫస్ట్ టైం కదా, కామెంట్స్ పెడుతూ ఉండండి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you, bye bye.
Bye bye.
పెద్ద చెప్పు.
Bye bye.
<laughs>